Australia tour కోసం తనని కన్సిడర్ చేయకపోవడంపై team India veteran pacer Mohammad Shami సెలెక్టర్లపై serious అయ్యాడు. ఆసీస్తో వన్డే, టీ20 సిరీస్ల కోసం సెలక్షన్ కమిటీ రెండు వేర్వేరు జట్లను ఎంపిక చేసింది.
Taste Daily. Taste the Daily.
అందులో వన్డే స్క్వాడ్లో వెటరన్ బ్యాటర్లు Rohit Sharma, Virat Kohliకి ప్లేస్ దక్కగా షమీని సెలెక్ట్ చేయలేదు. దాంతో షమి ఫిట్నెస్ సమస్యలతో బాధపడుతున్నాడేమో అనుకున్నారంతా. కానీ రీసెంట్గా మీడియాతో మాట్లాడిన షమి తన ఫిట్నెస్పై క్లారిటీ ఇచ్చాడు. తాను ఫిట్గానే ఉన్నానని, బెంగాల్ తరపున రంజీ cricket ఆడేందుకు రెడీగా ఉన్నానన్న షమి అయినా తనని ఎందుకు సెలెక్ట్ చేయలేదో అర్థం కావడం లేదన్నాడు. టీం సెలక్షన్ అనేది తన చేతుల్లో లేదని, ఈ విషయంపై ఇంకా మాట్లాడి ఇష్యూ చేయాలనుకోవడం లేదని అన్నాడు. నాకేమైనా ఫిట్నెస్ సమస్యలు ఉంటే బెంగాల్ తరపున రంజీ cricket ఎందుకు ఆడతాను? టీం సెలక్షన్ గురించి మాట్లాడి వివాదం సృష్టించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా. రంజీ ట్రోఫీలో 4 రోజుల మ్యాచ్ ఆడగలిగినప్పుడు 50 ఓవర్ల cricket లోనూ బరిలోకి దిగగలను. ఫిట్నెస్ గురించి చెప్పడం, అడగడం, సమాచారం ఇవ్వడం నా బాధ్యత కాదు, పని కాదు. ఎన్సీఏ వెళ్ళి సిద్ధమవడం, మ్యాచ్లు ఆడడమే నా పని. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025, ఐపీఎల్, దేశవాళీ cricket రెగ్యులర్గా ఆడుతున్నా, అయినా సెలెక్టర్లు పట్టించుకోవడం లేదు, దానికి నేనేం చేయలేను అని షమి అనడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
Taste Daily. Taste the Daily.
అలాగే ఈ కామెంట్స్తో షమి ఫ్యాన్స్ కూడా సెలక్షన్ కమిటీపై సీరియస్ అవుతున్నారు. ఇంకెంతమంది ప్లేయర్ల జీవితాలతో ఆడుకుంటారు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.